లారా, ఈరోజు దేశంలోనూ మరియు రాష్ట్రంలోనూ రైతుల నుండి పెద్ద ఎత్తుగా భూములను సేకరించడానికి ప్రభుత్వాలు దుర్మార్గమైన రీతిలో ప్రయత్నిస్తున్నాయి. అభివృద్ధి పేరు మీద, దేశం అభివృద్ధి చెందాలంటే పారిశ్రామికరణ అవసరం అని చెప్పే పేరు మీద కేవలం రెండు వందలు వంద ఎకరాల్లో పరిశ్రమలు పెడుతూ వేలాది ఎకరాలు రైతుల నుంచి బలవంతంగా భయపెడుతూ ఈరోజు రైతుల నుంచి సేకరిస్తున్నారు. ఇప్పటికే సేకరించిన భూములు లేపాక్షి నాలెడ్జ్ హబ్ కానీ లేదా ఇతర చోట సేకరించిన ఏ భూముల్ని కూడా పరిశ్రమలు స్థాపించకుండా అట్లే పెట్టారు. అంతేకాకుండా భూములు సేకరించేటప్పుడు మీ కుటుంబంలో ఒకరికి ఫ్యాక్టరీలను ఏర్పాటు చేసి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళకు ఉద్యోగాలు కల్పించింది లేదు. అతి తక్కువ ధరకు రైతుల నుండి భూముల్ని కొని ఎక్కువ ధరకు బ్యాంకుల్లో పెట్టి కేవలం బ్యాంకుల్లో వచ్చినటువంటి డబ్బులతో వారు ఈరోజు కోట్లాది రూపాయలు ఆర్జించి ఏ విధమైన అభివృద్ధి లేకుండా ఈరోజు ఖాళీగా వదిలేస్తున్నారు. నేడు ఇప్పటికి ప సేకరించిన భూములు కాకుండా కొత్తగా కూడా కేవలం కరేడులో ఒక ఎనిమిది వందల ఎకరాల్లో ఒక పరిశ్రమను పెడితే సరిపోతుంది. అట్లాంటిది దరిదాపు పదమూడు వేల ఎకరాలు, అది పచ్చని పొలాలు, ఇరవై రెండు పంటల వరకు పండిస్తారు. మంచి నీటి వసతి ఉంది. ఎంతోమంది మత్స్యకారులు వేటకు వెళ్ళి వేలాది మంది జీవిస్తున్నారు. ఇట్లాంటి భూముల్ని బలవంతంగా పనికిరానటువంటి భూములు ఎన్నో రాష్ట్రంలో ఉన్నాయి. అట్లాంటి చోట వీళ్ళు పరిశ్రమలు పెట్టకుండా మంచి సారవంతమైనటువంటి భూముల్ని రైతులు ఒప్పుకోనప్పటికీ ఎనభై శాతం మంది రైతులు గ్రామంలో ఒప్పుకోవాలి. అట్లాంటి తొంభై తొమ్మిది శాతం మంది రైతులు వ్యతిరేకిస్తున్నప్పటికీ తమ యొక్క రాజకీయ బలంతోనూ మరియు వారికి ఉన్నటువంటి డబ్బు బలంతోనూ భయపెట్టో ఈ విధంగా పోలీస్ బలంతో ఈరోజు వాళ్ళు ఈరోజు భూముల్ని ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నారు. దీన్ని ఏఐకేకేఎంఎస్ రైతు సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగాను దేశవ్యాప్తం దే దేశవ్యాప్తంగా బలవంతంగా రైతుల నుంచి సేకరించి వాటి మీద వ్యాపారాలు చేసి దాన్ని ఆదాయ వనరుగా మార్చుకునే ప్రక్రియను వెంటనే ప్రభుత్వాలు ఆపాలని చెప్పి ఏఐకేకేఎంఎస్ డిమాండ్ చేస్తుంది.